హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం కోకోనట్ బర్ఫీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కొబ్బరి చిప్పల్ని బాగా కడిగి తుడిచి ఆరబెట్టుకొని తర్వాత ఇలా కట్ చేసుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా కట్ చేసుకున్నాను. మీరు ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని చిన్న మిక్సీ జార్లో వేసి బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. నేను నాలుగు సార్లుగా గ్రైండ్ చేసుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేసుకున్నాను. బాగా సాఫ్ట్గా ఉండాలండి కొబ్బరి అంతా కూడా. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ నేను ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ దాకా గీ యాడ్ చేసుకున్నానండి నేను. కొంచెం గీ కరగంగానే మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి అంతా యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న కొబ్బరి టూ కప్స్కి సెకండ్ కప్కి కొంచెమే తక్కువగా వచ్చిందండి. టూ కప్స్ అయింది ఆల్మోస్ట్. కొబ్బరి అంతా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి షుగర్ యాడ్ చేస్తున్నానండి. నేను టూ కప్స్కి వన్ కప్పు ఫుల్గా యాడ్ చేశానండి. ఒక కప్పు వన్ థర్డ్ వేసానండి. ఇష్టపడే వాళ్ళు టూ కప్స్కి టూ కప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం తక్కువ ఉందని వన్ థర్డ్ కప్ వేసుకున్నాను, సెకండ్ కప్పు. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి షుగర్ అంతా బాగా కలుపుకోవాలండి. ఇందులోకి నేను ఒక కప్పు పాలు కూడా యాడ్ చేశానండి. ఇందులోకి ఒకసారి షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయినాక మనం కొబ్బరిని షుగరు పాలు బాగా కలిపి ఉడికించుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ దాకా పడుతుందండి. కలుపుతూనే ఉడికించుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయి పాకం వచ్చి కొబ్బరి ఉడికిపోయి బాగా దగ్గరకు అవుతుందండి. బాండీని వదిలేసేదాకా వస్తుంది పాకం వచ్చి. మనం ఎక్కువసేపు కలుపుకుంటూనే ఉండాలండి అడగంటకుండా. కొంచెం టైం టేకింగ్ కానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నాది గట్టి పడుతూ ఉంది. ఇలా గట్టి పడుతూ ఉండగా మనం యాలక్కాయల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఒక నాలుగు యాలక్కాయలు షుగర్తో కలిపి పౌడర్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. యాలక్కాయల పొడి యాడ్ చేసినాక కూడా మళ్ళీ అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నాది కోకోనట్ టెక్స్చర్ అంతా కూడా బాగా దగ్గరగా అయిపోయింది. యాలక్కాయల పొడి యాడ్ చేసినాక మళ్ళీ నేను ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నానండి దగ్గరగా అయిపోయిందాక. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, మరీ గట్టిగా అయిపోకుండా చూసుకోవాలండి. మనం ఇలా మనం బాండీని ఇది కదుపుతున్నప్పుడు బాండీని వదిలొచ్చేలాగా ఉడికించుకోవాలండి. ఒక నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి మనం ఉడికించుకున్న కొబ్బరి మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకోవాలండి. మనం అదే గరిటతో కొబ్బరి అంతా కూడా ఈవెన్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. టూ అవర్స్ దాకా పడుతుందండి మనకి రూమ్ టెంపరేచర్ రావడానికి. కొబ్బరి రూమ్ టెంపరేచర్కి రాగానే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. కోకోనట్ బర్ఫీ రెడీ అండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.